పాట పాడుకుందాం. నా జీవిత వ్యధలందు జీవిత వ్యధలందు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. నా జీవిత వ్యధలందు తీరని మమతలతో ఆరని మంటలలో ఆశ నిరాశలతో తూలెను నా బ్రతుకే. తీరని మమతలతో ఆరని మంటలలో ఆశ నిరాశలతో తూలెను నా బ్రతుకే. నను గని వాచెను తన కృపనీచెను, నను గని వాచెను తన కృపనీచెను. కరుణతో ప్రేమించి కలుషము బాపెను, కరుణతో ప్రేమించి కలుషము బాపెను. నా జీవిత వ్యధలందు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. నా జీవిత వ్యధలందు.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు రావడం జరిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుందండి. బైబిల్లో ఒక మాట ఉంది, నేనే మార్గము, సత్యము, జీవము అని. ఆయన ఏం చెప్తున్నాడంటే నేనే మార్గమును, సత్యమును, జీవమును కూడా అని చెప్తున్నాడు. అంటే ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి 3.5 సంవత్సరాలు పరిచర్య చేసినప్పుడు ఆయన ప్రకటించిన మాట ఏంటంటే, ఆయన నేనే మార్గమును, సత్యమును, జీవమును అని ఆయన ప్రకటించారు. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారో చెప్పారు. ఆయన వచ్చి ఏం చేశారో చూపించారు. చూపించిన తర్వాత మనందరము కూడా ఏం చేయాలో కూడా ఆయన చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ చాలా మంది ఏమనుకుంటారంటే యేసు ప్రభుని ఒక మతానికి చెందిన దేవుడు అండి, ఒక ఊరికి చెందినవాడు కాదు, ఒక ప్రాంతానికి చెందిన దేవుడు మాత్రమే ఆయన మాకు దేవుడు కాదు, ఇక్కడ దేవుడు అసలనే కాదు అని చాలా మంది చెప్తారు. ఇంకేం చెప్తారంటే క్రైస్తవం ఒక మతం అండి, మీరు మతం మార్చడానికి వచ్చారా అని చెప్తారు. కానీ యేసుప్రభు వారు ఎక్కడా కూడా పరిశుద్ధ గ్రంథంలో నేను మతం మార్చడానికి వచ్చాను, మీరు మతం మార్చుకోండి, మతం తీసుకోండి, నేను నాదొక దేశము, లేకపోతే నాదొక ప్రాంతము, నేను ఒక ప్రాంతానికే దేవుణ్ణి, ఒక వర్గానికే నేను దేవుణ్ణి, మీరు మాత్రమే వచ్చి నన్ను సేవించండి, మీరు మాత్రమే నా బిడ్డలు అని ఎక్కడా కూడా ఏది కూడా ఆయన తెలియపరిచినట్లుగా రాసినట్లుగా పరిశుద్ధ గ్రంథం కూడా ఎక్కడ చెప్పట్ల. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే ఒక మాట చెప్తుంది. దేవుడు ఒక్కడే, సర్వ సృష్టి మానవాళిని కనుక కలగజేసిన దేవుడు ఎవరంటే ఆయన ఒక్క దేవుడేనండి. ఆయన ఒక్కడిగా ఒక్క దేవుడిగా ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళిలో ఉన్న ప్రతి ఒక్క మనిషిని, స్త్రీని, పురుషుని, ప్రతి ఒక్కరిని కూడా ఆయన సృష్టించినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సృష్టి అంతా, ఈ మొక్కలన్నీ కూడా దేవుడు మొదటిగా కలగజేశాడండి. ఆయన ఎలా కలగజేశాడంటే పలికాడు సృష్టిని, ఆకాశమా కలుగుగాక అనగానే ఆకాశం కలిగింది, భూమి కలుగుగాక అంటే కలిగింది, చీకటి కలుగునుగాక అంటే కలిగింది, వెలుగు కలుగుగాక అంటే వెలుగు కలిగిందండి. ఆయన నోటి మాటతో ఈ సృష్టిని అంతటిని కూడా చేసేసిన తర్వాత ఆయన ఏం చేశాడంటే తన స్వహస్తాలతో, తన చేతులతో, తన రూపములో, తన స్వరూపములో, తన పోలిక చొప్పున ఒక నరుణ్ణి చేద్దాము అని చెప్పి ఒక నరుణ్ణి చేశాడండి. చేసిన తర్వాత దేవుడు ఏమనుకున్నాడంటే, అయ్యో ఈ నరుడు ఒంటరిగా ఉంటున్నాడు కదా, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటైన సహాయముగా ఒక స్త్రీని చేయాలని చెప్పి ఆ నరుడిలో నుంచి ఒక స్త్రీని చేసినట్లుగా మనం చూస్తున్నాం. చేసిన తర్వాత ఆ దేవుడు ఆ మనిషికి ఏం చెప్పాడంటే, ఇదంతా కూడా నీ కోసం కలగజేశాను, నువ్వు చూస్తున్న ఈ చెట్లు, ఈ మొక్కలు, ఈ పక్షులు, ఈ జంతువులు అన్నీ కూడా నీకోసం నేను కలగజేశాను, వీటికి నువ్వు ఏ పేర్లు అయితే పెడతావో ఆ పేర్లతో ఇవి పిలువబడతాయని చెప్పి ఆ మానవుడికి అధికారం ఇచ్చాడండి. ఆ మానవుడు మొదటి మానవుడు ఎవరంటే ఆదాము అని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉంటుంది. ఈ ఆదాము ఏం చేశాడంటే ఒక్కొక్క దాన్ని పిలిచి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టాడండి. ఇప్పుడు మనం చూస్తున్నాము, కుక్కలు చూస్తున్నామండి, మనం మేకలు చూస్తున్నాము, కోళ్ళు చూస్తున్నాము, కొన్ని జంతువులు మన మధ్యలో చూస్తున్నాం, మన చెట్లు కొన్ని చెట్లను చూస్తున్నాం. ఈ చెట్లన్నిటికీ దేవుడు కలగజేసిన మొట్టమొదటి మానవుడైన ఆదాము పెట్టిన పేర్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. దేవుడు ఏమనుకున్నాడంటే, నా రూపంలో, నా స్వరూపంలో, నా పోలికలో నేను ఒక నరుని చేశాను కదా, ఈ నరుడు నా ఆలోచన తగ్గట్లుగా జీవిస్తాడు, నాకు నచ్చినట్లుగా బ్రతుకుతాడు, నా రాజ్యాన్ని కడతాడు, నా రాజ్యంలో వారసుడిగా అనేక మందిని నడిపిస్తాడని చెప్పి దేవుడు ఎంతో ఆశ కలిగి ఆ నరుని ప్రేమిస్తే, నరుడు ఏం చేశాడంటే, అయ్యో ఈ లోకం అంతా చాలా అందంగా ఉందే, చూడడానికి రమ్యంగా ఉందే, అయ్యో ఎన్ని ఆహ్లాదకరమైన వాతావరణం ఉందో, ఎంత ఆహ్లాదకరమైన ఆహారాలు ఉన్నాయో, సంతోషించొచ్చు, తాగొచ్చు, తినొచ్చు, సుఖించొచ్చు, నాకు ఏ లోటు లేదు, ఇదంతా దేవుడు నాకు అధికారం ఇచ్చాడే, నాకు నచ్చినట్లుగా బ్రతకమన్నాడే, నాకు ఇష్టం వచ్చినట్లుగా నేను బ్రతుకుతానని దేవుడిచ్చిన స్వతంత్రాన్ని దుర్వినియోగం చేసుకున్నాడండి. ఇష్టం వచ్చినట్లుగా నడవడం ప్రారంభించాడు, పాపం చేయడం ప్రారంభించాడు. ఒక సంబంధాలు లేకుండా, ప్రేమలు లేకుండా, ఇక్కడ చూస్తే కనుక మనం చూసుకున్నప్పుడు ఒకరొకరు కుటుంబంలో సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, బంధాలతో సంబంధం లేకుండా అనేక రకాలుగా పాపంలో చెడిపోయినట్లుగా నరుడు ఈ పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. అప్పుడు దేవుడు అనుకున్నాడు, నేను ఈ నరుని కలగజేసినందుకు హృదయంలో ఎంతో సంతాపపడను, ఎంతో బాధపడనని బైబిల్ గ్రంథం తెలియచేస్తుందండి. అయ్యో, నేను పుట్టించిన నరుడు నా కోసం వస్తాడు కదా అని అనుకున్న ఈ నరుడు పాపం చేసి మరణాన్ని కొని తెచ్చుకున్నాడే. మొదట్లో దేవుడు మరణాన్ని పట్టలేదండి, కానీ ఈ నరుడు తీసుకొచ్చిన ప్రతి దాన్ని పాపముని బట్టి మరణాన్ని తెచ్చుకున్నాడు. అయ్యో, ఈ మరణంలోనే పుట్టి, ఈ పాపంలోనే పుట్టి, ఈ పాపంలో చనిపోతే ఎలాగా, మళ్ళీ నా బిడ్డ నా దగ్గరికి రాలేడే, ఈ పాపం నుంచి ఆ నరుని విడిపించాలి, తప్పించాలి అని దేవుడు హృదయంలో తలంచి తన ప్రియ కుమారుని, ఏకైక కుమారుని లోకానికి పంపించాడండి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మొదటి శతాబ్దంలో 2024 సంవత్సరాల క్రితమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కన్యక గర్భంలో ఒక శిశువుగా, పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుందండి. స్త్రీ గర్భంలో పుట్టిన ఎవరైనా దేవుడు ఉన్నాడు అంటే, పరిశుద్ధంగా పుట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరేనని పరిశుద్ధ గ్రంథం రూఢిపరిచిందండి. ఈనాడు మనం చూసుకుంటే మనందరము కూడా పురుషుని సంతానం మూలంగా పుట్టిన వారుగానే ఉంటాం. కానీ పరిశుద్ధునిగా ఆయన పుట్టుకలో ఆయన స్త్రీ సంతానముగా పుట్టాడు. పురుషుని యొక్క ప్రమేయం లేకుండా ఆయన ఈ లోకానికి వచ్చాడండి. పరిశుద్ధుడిగా వచ్చాడు, పరిశుద్ధుడిగా జీవించాడు. 33.5 సంవత్సరాలు జీవించాడు. ఆయన పుట్టుకలో ఎటువంటి పాపము లేదండి. ఆయన జీవించిన జీవితంలో ఎటువంటి పాపము లేదండి. ఆయన చనిపోయినప్పుడు కూడా పాపము చేయని వాడిగా, నేరము చేయని వాడిగా, అతిక్రమములు చేయని వాడిగా, అనేక మంది పాపులు ఎదుట పాపము చేసిన వాడిగా, గొర్రె పిల్ల ఎలా అయితే మౌనంగా ఉంటుందో ఆ విధంగా మౌనము వహిస్తూ మనందరి పాప పరిహారార్థ నిమిత్తము కలువరి శిలువలో ప్రాణం పెట్టిన దేవుడిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు నిలబడ్డారండి. ఎందుకంటే నీ నా పాపాన్ని నుండి విడిపించాలని, నీ నా శాపం నుంచి తప్పించాలని ఏ ఉద్దేశంతో అయితే దేవుడు ఈ లోకానికి నిన్ను నన్ను పంపించాడో ఆ ఉద్దేశం నెరవేర్చబడాలని దేవుడు తన హృదయంలో అనుకుని మొదటి మానవుడి ద్వారా వచ్చిన శాపాన్ని తొలగించడానికి కడపటి ఆదాముగా, కడపటి మానవుడిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి సకల మానవాళిని కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ గ్రామస్తులారా, మిమ్మల్ని కూడా యేసు ప్రభు ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమతో పిలుస్తున్నాడు. మీరు పుట్టక మునిపే, జగత్ పునాది వేయబడక ముందే నిన్ను ఎరిగిన దేవుడు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. ఆయన దగ్గరికి వస్తే కనుక ఆయన నీకు రక్షణ ఇవ్వాలి, ఉచితంగా ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఆయన నీదేది కోరట్లేదండి. నీ అందచందములు కోరట్లేదు, ధనధాన్యాలు కోరట్లేదు, నీకు కలిగినది ఏది కూడా ఆయన కోరుకోవట్లేదు. కానీ నువ్వు ఆయన దగ్గరికి రావాలని, నాన్న అని పిలవాలని, తండ్రి అని పిలవాలని ఆయన కోరుకుంటున్నాడు. నన్ను సృష్టించిన సృష్టికర్త నాకు తండ్రి అయి ఉన్నాడని నువ్వు నమ్మాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆ ప్రభు గురించి తెలుసుకోవాలంటే ఆయన ఈ లోకానికి నిన్ను ఎందుకు పుట్టించాడో, నువ్వు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో చేసిన ప్రతి పాపం నుంచి విడిపించబడాలి, తప్పించబడాలి. తప్పించబడాలంటే యేసు ప్రభు నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. నువ్వు కనుక ఆయన నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, నా కోసం ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడని కనుక నువ్వు నమ్మితే యేసయ్య దగ్గరికి రండి. ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలంటే మీ దగ్గర ఉన్న మందిరాలకు వెళ్ళండి. ఇంకా అనేక విషయాలు యేసు ప్రభు గురించి మీరు తెలుసుకోవచ్చు. మా దగ్గర కొన్ని కరపత్రాలు వాటిని చదివితే కనుక యేసు ప్రభు గురించి ఇంకా కొన్ని విషయాలు మీరు తెలుసుకుంటారు. ఆయన ఇచ్చే ఉచితమైన కృపను మీరు పొందుకోవాలని ప్రేమతో మీ గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అట్టి కృప గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలుగ చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తోత్రములు తండ్రి, స్తోత్రముల రాజా, స్తోత్రముల ప్రభా. ఇదిగో నీ బిడ్డలు నాయన నేనే సత్యం మార్గం చేయమని ప్రజలకందరికీ బోధిస్తుండగా ప్రతి బోధన నాయన నీ బిడ్డలు వినటానికి నీ ఆత్మ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. నీ సత్యాన్ని గ్రహించుకోగలిగే ఆత్మను ప్రతి ఒక్కరికి దయచేయండి యేసయ్యా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అలాగే నాయన నీ మార్గంలో నడవటానికి ప్రతి ఒక్క హృదయాన్ని తెరవమని అడుగుతున్నాను తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నీ ద్వారానే పరలోకం ఉందని నా నీ పల్లి ప్రజలందరూ కూడా గ్రహించుకోగలటానికి, తెలుసుకోవటానికి నాయన నీ ఆత్మ జ్ఞానాన్ని గ్రామ ప్రజలకు అందరికీ దయచేయమని, మీకు మాత్రమే మహిమ కలిగే విధంగా ఈ గ్రామ ప్రజలందరితో మీరు మాట్లాడమని, వారి హృదయాలు మీ ఆత్మకార్యము జరిగించమని, మీకు మాత్రమే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని చిన్న ప్రార్థన ఆలకించమని యేసు నామమున బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వందనాలండి అందరికీ.